ఎందుకు ముహూర్తం పెట్టుకుంటున్నాం మనము? ఆ ముహూర్తం అంటే అర్థం ఏంటి? సుముహూర్తం అంటే ఏంటి అర్థం అని, ఆ మంత్రానికి ఉన్న పవర్ ఏంటి అని ఎవరైనా అర్థం చేసుకుంటున్నామా? లేదు. ఇలాగే ఒకసారి భోజరాజు ఆస్థానంలో కాళిదాసు ఉంటాడు. భోజరాజు అడిగాడట, మంచి ముహూర్తం అంటారు ఏంటి అని. అంటే మంచి ముహూర్తానికి మంత్రంతో చెప్తే అది తదాస్తు అయిపోతుంది అని కాళిదాసు చెప్తాడట. ఏమిటి అయితే నాకు నిరూపించి చూపించు అంటాడంట. అంటే అప్పుడు కాళిదాసు చెప్తాడట, ఒక తమలపాకుల కట్ట తీసుకురండి, ఒక సూది తీసుకురండి అంటాడట. అని అప్పుడు ఆ భోజరాజు ఎదురుగుండా కాళిదాసు ఏం చేస్తాడంటే ఒక మంత్రం చెప్తూ సూదితో ఆ తమలపాకుల మీద ఇలా గుచ్చాడట. గుచ్చిన వెంటనే సూది పైకి తీయమన్నాడు, తీసాడట. తీస్తే ఆ సూది కొంత మేల బంగారం అయిపోయిందంట. బంగారం అయిపోతే అప్పుడు భోజరాజు అడుగుతాడు, ఇదేటి పైన లేదు కిందన లేదు మధ్యలో బంగారం అయింది ఏంటి అని. అంటే అప్పుడు కాళిదాసు చెప్తాడట, సుముహూర్తం అంటే ఇదే, ఆ ముహూర్తం టైంకి ఆ మంత్రం పడితే ఆ టైంకి అది బంగారం అవుతుంది, అదే సుముహూర్తం అంటే నీకు అర్థమైంది అంటాడు. ఇదే కదా మీకు యాజ్ఞవల్కుడి గురించి తెలుసు. ఆ యాజ్ఞ ఇలాగే జరిగింది. యాజ్ఞవల్కుడు గురువు గారి ఆశ్రమం నుంచి రోజు జనక మహారాజు మీద ఆశీర్వచనం చెప్పడానికి వస్తూ ఉంటారట. వస్తుంటే ఆ రోజు యాజ్ఞవల్కుడు వంతయింది. ఆశ్రమం నుంచి వచ్చాడు. జనక మహారాజుకి ఆశీర్వచనం చేయాలి, అక్షంతలు జల్లి రావాలి. అక్షంతలు జల్లి రావాలి అంటే జనక మహారాజు ఏదో పని మీద లోనికి వెళ్ళాడు, ఎంతకీ రాలేదట. అప్పుడు యాజ్ఞవల్కుడు అనుకున్నాడట, సింహాసనానికి జల్లిన, సింహాసనం మీద కూర్చున్న చక్రవర్తికి జల్లిన ఒకటే, సింహాసనానికి ఆ గౌరవం ఇద్దామని ఆయన మంత్రంతో ఆ అక్షంతలు జల్లి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోతే జనక మహారాజు వచ్చి చూసుకునేటప్పటికి ఈ అక్షంతలు బంగారం అయి ఉన్నాయట. అప్పుడు జనక మహారాజు ఆశ్చర్యపోయాడట, ఏమిటి ఇంత వాక్శుద్ధున్నా ఎవరొచ్చారు గురుకులం నుంచి అని ఆశ్రమానికి కబురు పెట్టాడట. అంటే ఇవన్నీ మన కాలంలో ఎందుకు పోయాయి అంటే, ఇలా ఎందుకు మంత్రం పని చెయ్యట్లేదు అంటే, ఒకటి ఎవరు చెప్పినా నమ్మము వినము, ఆ మంత్రానికి అంత బలం ఉంది అని మనకు ముందు నమ్మకం లేదు. రెండోది ఏంటి అంటే ఆ మంత్రానికి పవర్ వచ్చే అంత సాధన మనం చెయ్యట్లేదు.